ఎవరైనా మంత్రులు డబ్బులు తీసుకుంటారు కావచ్చు అనేటువంటి మాట ఎవరైనా అన్నప్పుడు అందులో మీరు కూడా ఉంటారు. ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళు ఉండరు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళని మీరు నిరూపించండి, ఒకవేళ తీసుకుంటే నో ప్రాబ్లం. ఎక్కడా కూడా ఒక పైసా కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతి జరగట్లేదు. జరగట్లేదు కాబట్టే మీరు మా మీద అవినీతి బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు అది అలవాటుగా ఉంది కాబట్టి వెంటనే మీరు దాన్ని క్యాచ్ చేసుకొని దాన్ని ట్రోల్ చేయడం స్టార్ట్ చేసిండ్రు. ఈరోజు మీరు కవితకు ఏమన్నది, నాకు ఇల్లే లేదు అని అన్నది. ఇల్లు లేదన్నదల్లా ఇప్పుడు ఎంత పెద్ద ఇల్లు కట్టింది ఆమె. ఈరోజు పార్టీ పెట్టే స్థాయికి ఎదిగింది అని అంటే ఆమె దగ్గర ఎన్ని పైసలు ఉంటే ఎదిగింది. మరి మన కేటీఆర్ రామారావు గారు కూడా మా నాన్నకు కూడా సొంత ఇల్లు కూడా లేదు, చిన్న ఇల్లు ఉన్నది అని అన్నాడు. ఆయన మరి ఇన్ని వందల ఎకరాలలో ఫామ్ హౌస్ ఎట్లా కట్టిండు? మరి కేటీఆర్కి ఈరోజు ఒకసారి ఆయన నిజంగా కరెక్ట్ మనిషి అయితే ఆయన బినామీల పేర్లన్నీ తీయమనండి. హైదరాబాద్.